హాయ్ అండి, నిన్న పార్ట్ వన్ చూపించాను. ఈరోజు పార్ట్ టూలో వచ్చేసి స్వామివారికి ఎదురుగా కొబ్బరికాయలు అయితే కొట్టడం అనమాట. కోనేరు పక్కనే స్వామివారికి కొబ్బరికాయలు అయితే కొట్టాలి. లోపలైతే కొబ్బరికాయలు అయితే కొట్టనివ్వట్లేదు. నేను దర్శనం చేసుకొని స్వామివారికి కొబ్బరికాయ అయితే కొడుతున్నాను. అందరూ మంచిగా ఉండాలి, అందులో నేను ఉండాలని మనస్ఫూర్తిగా స్వామివారిని మనసులో నిలుపుకొని కొబ్బరికాయ అయితే కొట్టాను. నాకు చాలా మంచిగా అనిపించింది. దర్శనం కూడా చాలా బాగా జరిగింది. ప్రసాదం తీసుకొని కిందికైతే వచ్చేసినాను అనమాట. చూడండి ఫ్రెండ్స్, అందరూ చూడండి, పంట పొలాలు, పచ్చటి వాతావరణం, గుట్టలు, మంచిగా మధ్యలో టెంపుల్ అయితే ఉంది. మనకి ఆంజనేయ స్వామి వారు కూడా దర్శనం అయితే ఇస్తున్నారు. చూడండి ఎంత బాగుందో ఆంజనేయ స్వామి అయితే అసలుకి. ఇంకా ఆంజనేయ స్వామి దగ్గరికి అయితే వెళ్ళలేదు. ఇప్పుడు పైన అయితే దర్శనం చేసుకొని స్వామివారిని మొక్కుకొని కిందికైతే వచ్చినాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉందో టెంపుల్ చెప్పండి.